Hello my dear beautiful people, మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. ఏ టెంపుల్కి అనుకుంటున్నారా? చెప్తాను.
ఏంటి రంగారెడ్డి అబ్దుల్లాపూర్ మెట్ట అంతేనా?
అంతే.
అబ్దుల్లాపూర్ అంతేగా?
మెట్ట. అంతే.
అదండి, మేమైతే ఇప్పుడు తుర్కయంజల్ లో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదేనండి టెంపుల్ ఎంట్రన్స్, శరవణ భవాలయం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరవణ భవుడు అని కూడా అంటారు కదా. ఇంకా ఇక్కడ లెగ్స్ వాష్ చేసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఎంట్రన్స్లోనే గోశాల ఉంది. ఇక్కడ ఆవుల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. ఫ్యాన్లు కూడా పెట్టారు. ఇక్కడ గణేష్ దర్శనం చేసుకున్నాం. ఇది జమ్మి చెట్టు, అంటే జమ్మి మొక్క అన్నమాట. దానికి ప్రొటెక్ట్ చేశారు. ఇక్కడైతే హోమాలు చేస్తారంటే ఇక్కడ ప్లేస్లో. ఇక్కడ ఒక స్వామి ఉన్నారు. ఆ స్వామిని కూడా దర్శనం చేసుకొని ముందుకైతే వెళ్ళాము. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు అయితే కలిసి ఉన్నాయి చూడండి. ఇక్కడ ప్రదక్షిణ చేస్తే ఎంతో మంచిది కదా, అందుకని మేము కూడా ప్రదక్షిణలు చేసాము. చాలామంది చేస్తున్నారు. ఇక్కడ రాహుకేతు పూజ అయితే చేస్తారంట. అది ఎప్పుడు ఏంటనేది ఇక్కడ డీటెయిల్గా అయితే మెన్షన్ చేశారు. ఇదైతే ఆ టెంపుల్ లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్. ఇందాక అక్కడ చదివాం కదా బ్రహ్మసూత్ర లింగం అని చెప్పి, ఈ స్వామివారే. ఇక్కడ ఒక పూజారి గారు పూజ నిర్వహిస్తున్నారు. ఇది చూడండి, పాలరాతితో చేసిన పీట అంట. స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు దీని మీద కూర్చోబెట్టి చేపిస్తారంట అభిషేకము. మెయిన్ టెంపుల్లోకి అయితే వచ్చేసాము. చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ ద్వారపాలకులు ఉన్నారు, సుముఖ మరియు సుదేహ. స్వామివారి వాహనం నెమలి కాబట్టి ఇక్కడ ఉంది నెమలి. ఇక్కడ ఒక బోర్డు అయితే పెట్టారు. చేసే పనిలో ఏదైనా ఆటంకం ఉంటే ఇది చదివితే ఆటంకాలు తొలగిపోతాయంట. మీరు కూడా ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడైతే ఒకళ్ళు పూజ చేసుకుంటున్నారు. రాహుకేతు పూజ ఉంటుందని చెప్పాను కదండి, చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఇక్కడే అన్నమాట. ఇక్కడ ఒక పుట్ట కూడా ఉంది. నాగుల చవితికి ఇక్కడికి చాలామంది భక్తులు అయితే వస్తారంట. స్థల పురాణం అయితే ఇక్కడ లేదు, కానీ ఇది కొంచెం ఓల్డ్ టెంపుల్ అనే చెప్పొచ్చు. ఇక్కడ వేలాయుధంకి సర్పం కూడా చుట్టుకొని ఉంది. కొంచెం ముందుకు వస్తే లఘు పుష్కరిణి, అంటే ఇక్కడ చిన్న కొలను అయితే ఉంది. మనం ఎవ్రీ టెంపుల్లో కొలను చూస్తాం కదా, అట్లనే. నేనైతే ప్రసాదం తీసుకున్నాను, నాకు పులిహార వచ్చింది. అక్కడ పరమాన్నం వడపప్పు కూడా ఉన్నాయి, కానీ నాకు పులిహార వచ్చింది. ఇంకొకసారి ఆ దేవుణ్ణి అయితే దర్శించుకొని ఈ బయటకైతే వచ్చేసాము. ఇక్కడ చిన్న పిల్లి ఉంది అండ్ చిన్న గార్డెన్ కూడా ఉంది. ఆ పిల్లితో ఆడుకుంటుంది రిధి అయితే. టచ్ చేయడానికి ఫస్ట్ భయం వేసింది, కానీ తర్వాత అయితే ఆడుకుంది.
సాఫ్ట్ టాయ్ లాగుంది మమ్మీ అని అంటుంది ఇక్కడ. తన వాయిస్ అయితే వినిపించట్లేదు కానీ అది అలా మాట్లాడుతుంది. చిన్నపిల్లలు వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఆడుకున్నారు కొంతసేపు. నన్ను తీసుకెళ్ళిపోదాం ఇంటికి అని అడుగుతుంది.
పిల్లి కావాలా?
ఆ ఫ్లవర్స్ తనకి వెరైటీగా అనిపించి ఏ ఫ్లవర్స్ అని అడిగితే శంకు పూలు అని చెప్తున్నాను. చాలా బాగున్నాయి ఈ కలర్ కూడా. ఇక్కడ మళ్ళీ బర్డ్ కనిపిస్తే దాని వెనకాలైతే పరిగెట్టింది. ఆ బర్డ్ని పట్టుకోవడానికి అయితే ట్రై చేసింది, అదైతే ఫ్లై అయిపోయింది. కొంచెం సేపు ఇలా గార్డెన్లో ఆడుకుంది. ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోయాము. దారిలో పెట్రోల్ అయిపోయిందని ఫ్యూయల్ అయితే ఫిల్ చేయించుకొని ఇంటికి వచ్చేసాం.